దీనికంటే కారణం ఏడు.
బాగా తగిలించు.
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
చాలా దరిద్రంగా ఉందండి. నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు. ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళాదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
నాలుగేళ్లైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావమ్మా? నీ పేరు మీద గుడికెళ్ళి పూజ చేయించుకొచ్చాను. ఇదిగో బొట్టు పెట్టు.
ఎందుకు ఇలా నాటకాలు ఆడతావు? మీకు రావాల్సిందేదో నాన్నగారు పంచిచ్చేశారుగా, ఇంకెందుకు వేషాలు? మీ సంగతి తెలిసే నాన్నగారు మిమ్మల్ని దూరంగా ఉంచారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? సిగ్గులేదు, మర్యాదగా వెళ్ళిపో.
నేనేం తప్పు చేశానమ్మా? నేను నాటకాలు ఆడుతున్నానమ్మా? అలా అందమ్మా అది. నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను నేనెత్తుకు పెంచిన నా చెల్లెలు కూడా నన్ను అసహించుకుంటోందమ్మా.
అక్క, నన్ను క్షమించక్క. ఏంటమ్మా ఇది? నన్ను చూడాలన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క, అందుకే నేను అలా మాట్లాడాను.
పర్వాలేదమ్మా.
నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క, నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను. నాన్నకు నీ మీద నా కోపం పోవాలని, మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క.
బాధపడకమ్మా, త్వరలోనే ఒకటవుతాం. అరే ఏడుస్తామంటే కళ్ళు తుడుచుకో. అవును, మేమిద్దరం బావలం, అక్క అక్క కూతురు, ఓకే, ఇంతమంది ఉన్నాం కదా, అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా?
నేను.
పోండి పెద్ద బావ, నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను, ఇంకెలా తీసుకురాగలను?
నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు బాగుంటే చాలు. తొందరగా ఇంటికి వెళ్ళిపో.
అక్క, అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా. రా. ఏ బాగున్నావా? బాగున్నాను. ఏం చదువుతున్నావు?
ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా?
ఎంతైనా మన అక్క కూతురే కదా.
అక్క కూతురు వరుస గుర్తు చేస్తున్నాడు.
పిల్ల నచ్చిందా? పిల్ల నచ్చిందో లేదో నీ సిగ్గు మాత్రం నచ్చిందిరా.
ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి, మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది.
మన కుటుంబానికి కాదు, మా కుటుంబానికి. రారా.
ఆ ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది.
యాభై కాదు, యాభై కాదు, వంద. మాకు కూడా తెలుసు.
ఏ చిన్నయ్య, చిన్నయ్య కారాకు.
అదిగో చూసావా? అది అది నా కూడా మజాక.
చిన్నయ్య, ఆవిడ మీ నానమ్మే కదూ?
ఆ ముసల్దా మా నాయనమ్మా. అసలు తను ఎవరో నాకు తెలియదు.
ఏం కాదు, నేను చిన్నప్పుడు చూశానుగా, తను మీ నానమ్మే.
ఆ చూడు, మగరాయిలా కూర్చుని ఎలా పందాలు కాస్తుందో. నాయనమ్మని చెప్పుకోవడానికే సిగ్గేస్తుంది.
ఇందులో తప్పే ఉంది. అసలు పందెం కాయడానికి ఆడమగ తేడా ఉంది. ఇదే ఫారెన్ లో అయితే అందరూ కాస్తారు.
అది.
ఎవరయ్యా అది? తప్పమంటు. చిన్న బాబా నువ్వా?
అయ్యా
అయ్యా కాదండి, యా అనాలి. జాగ్రత్త జాగ్రత్త మాట్లాడండి.
అసలు ఏంటి వేషం?
పెట్టాలి దొర, అదే పట్నం పట్నం దొర.
అది కాదు ప్రభా, అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా, ఇది పల్లెటూరు, ఇక్కడ నీ టేస్ట్ తగినట్టు ఉండాలి కదా, అందుకే ఇలా.
ఓ
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఆ pink shirt, purple suit, pink makeup. ఓ పని చేయి చిన్న బావా, రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతిలో పట్టుకున్నావు అనుకో, ఇంకా సూపర్ గా ఉంటుంది. ఏమంటావు చిన్నయ్య?
అవునమ్ముడు, చాలా సూపర్ గా ఉంటది.
టై గట్టిగా పీల్చుకోకు, ఊపిరాడదు. రా చిన్నయ్య.
ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మామయ్యకి ఇవ్వలేదు తెలుసండి. అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది. మీ పౌరుషం నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా?
అక్కడ కూడా చూపిస్తాను. రా భద్రాచలం, ఆ ముసల్దాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందో?
అవునండి, ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి, పందాలు కాస్తుంది.
అవును, ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులున్నాయి, వాళ్ళందరూ ఇలాగే జూదం ఆడుతున్నారా రౌడీ దానిలాగా? సిగ్గులేంది.
సిగ్గెందుకండి, ఓసీలో డబ్బు వస్తుంది, ఆడుతుంది.
ఓసీగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఆ
మా అక్కింట్లోంచి దోచుకొచ్చింది.
మరేనండి, నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? మాలాంటి మీలాంటి దానం చేస్తే తప్ప.
మనం ఎక్కడ బిచ్చమేస్తున్నాంరా? అనుభవించాల్సిన మమ్మల్ని బయటకు గెంటేసి వాళ్లే మేస్తున్నారు.
మంచి మాట అన్నారు. ఏం మాయం చేశారో, మంత్రం పెట్టారో ఈ మానవుడు ఆ మోసల్ది.
వీళ్ళనని ఏం లాభంరా? అసలు మా బావకు బుద్ధి లేదు.
అలా చూస్తా ఉంటామా? నన్ను కాదు మీ నాన్నే అంటుంటా.
మా బావ సన్నాసి కనుకనే ఇట్లాంటి అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు.
చిన్నయ్య, చిన్నయ్య, వద్దు వద్దు.
ఎవడ్రా బుద్ధి లేనోడు, ఎవడ్రా సన్నాసి?
ఏంటా ఏంటి మీరు నేను చూసుకుంటాను. ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు. మీకేంటి మధ్య కోపం?
ఆగరా, నా బావని నేను తిడతాను. తను బుద్ధి లేనోడే, సిగ్గులేనోడే. కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతున్నాడు ఎదవ.
ఏంటి పరుగు పోయింది పరుగు పోయిందని బాధపడుతున్నావు?